Hi friends, welcome back to our YouTube channel. ఈ అసస్ ల్యాప్టాప్ అయితే thirty one thousand four hundred something అయితే నేను ఆఫర్లో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది eight G B RAM, five hundred G B hard disk ఉంటుంది. నాకు పెద్ద యూసేజ్ ఉండదు. ఆన్లైన్ క్లాసులు, ఏదన్నా నేర్చుకోవడానికి, ఇటువంటి షేర్ మార్కెట్ సంథింగ్ ఏదన్నా అప్డేట్స్ కోసం అయితే నేను తీసుకోవడం జరిగింది. ఎవరన్నా స్టూడెంట్స్, అదేవిధంగా హౌస్ వైఫ్, ఏదన్నా కోర్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, తక్కువ బడ్జెట్లో, పెద్ద బడ్జెట్ అవసరం లేకుండా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ ల్యాప్టాప్ సరిపోతుందని నాకు అనిపిస్తుంది. It's okay. నేను ఒక five to five days use చేశాను. పర్ఫార్మెన్స్ వైజ్ కానీ, అదేవిధంగా పెద్ద హెవీ టాస్కులు చేయని వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, thirty one thousand four sixty నైన్కి అయితే వచ్చింది. ప్రజెంట్ ఎంత ఉందో రేట్ నేను చూడలేదు. మీకు ఏదన్నా అవసరం ఉండి చిన్న చిన్న పనులకైతే, ఏదన్నా ఆఫీస్ వర్క్, అదేవిధంగా జిరాక్స్ ఇట్లాంటి వాటిలో షాపులు యూజ్ చేసే వాళ్ళకి వాళ్ళకైతే ఇది ఎనఫ్. ఫోటో ఎడిటింగ్ వాళ్ళకైతే కొంచెం హెవీ కావాలేమో. ఇదైతే చిన్న చిన్న టాస్క్లకి యూజ్ అవుతుందని నా అభిప్రాయం. So thanks thanks for watching.